అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. సో అడవిలో పెద్దిరెడ్డి అక్రమ సామ్రాజ్యం. నిజంగా ఆక్రమిత భూముల వ్యవహారంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఏం చేయాలో పాలుపోని సిచ్యువేషన్ ఇప్పుడు. గత 5 ఏళ్ళు ఇష్టారాజ్యంగా నడిచింది. చిత్తూరులో ఏం చెప్తే అది, తాడేపల్లిలో ఏం చెప్తే అది నడిచింది. కానీ ఇప్పుడు ఆ పప్పులు ఉడకకపోవడంతో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్. నిజంగా ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు అంటారు. కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పట్టుకున్నాడు ఆధారాలతో సహా. సో పర్టికులర్గా మంగళంపేట అటవీ భూముల్లో దాదాపుగా 1968, మీకు అన్నీ ఒకటి కాదు, అందరూ అనుకుంటున్నారు ఓన్లీ మంగళంపేట ఒకటే అని చెప్పి. మంగళంపేట ఒకటే కాదు, బయటికి రావాల్సినవి చాలా ఉన్నాయి. సో నాకు దగ్గర ఉన్న డేటా ప్రకారం మీకు చాలా క్రిస్టల్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఒకటి ఫస్ట్ మంగళంపేట భూములు. సో 1968 గెజిట్ ప్రకారం, 1968 గెజిట్ ప్రకారం 75.74 ఎకరాల భూమి ఉంది. ఇది కట్ చేస్తే 103 ఎకరాలు అయింది. 103.98 సెంట్లు అనమాట. అంటే దాదాపుగా 104 ఎకరాలు. ఎలా అయింది మరి? మొన్న మిథున్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హెలికాప్టర్లో ఏరియల్ సర్వే చేసిన తర్వాత మిథున్ రెడ్డి గారు ఏమని ట్వీట్ చేశారంటే, మిస్టర్ పవన్ కళ్యాణ్ మీకు షూటింగ్ బాగా వచ్చు, చాలా సర్కాస్టిక్గా ఒక డిప్యూటీ సీఎం పట్టుకొని మిథున్ రెడ్డి గారు ఏమంటారంటే, మీకు షూటింగ్ బాగొచ్చు, చేయండి, బాగానే ఉంది, గతంలో కూడా మీరు రెడ్ శాండిల్ గురించి చాలా ఎలిగేషన్ చేశారు మా మీద, బట్ మీరు దాన్ని ప్రూవ్ చేయలేకపోయారని చెప్పారు. పక్కా ప్రూఫ్స్తోనే మాట్లాడుతున్నారు కదా, మీరెందుకు 2000 సంవత్సరంలో మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము, కొన్నాము అని చెప్పి మాట్లాడారు. ఓకే, ఈ దీనికి సంబంధించి 2000 సంవత్సరంలో మీరు రిజిస్ట్రేషన్ చేయించారనుకుందాం, దానికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ ఏవి? అంటే ఒక పొలిటికల్ కామెంట్ చేసేస్తే, లేదంటే ఆయన సర్కాస్టిక్గా మాట్లాడేస్తే జనాలు నమ్ముతారు. ఏ జనాలు నమ్ముతారు? మీ చిత్తూరులో ఉన్న ఎవరైతే సో కాల్డ్ మీ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, మీరేం చెప్పినా చేసేటోళ్ళు, మీ పాలేళ్ళు, మీ గుప్తాధిపత్యానికి దాసోహం అయ్యే బానిసలు, వాళ్ళు నమ్ముతారు. మిగతా ఎవరు నమ్మాలి? మిగతా న్యూట్రల్ పీపుల్ కావచ్చు, ఎవరైనా సరే వేరే జిల్లాలకు సంబంధించిన వైసీపీ నేతలే ఇవాళ ప్రశ్నిస్తున్న పరిస్థితి. అండ్ ఆక్రమిత ప్రాంతంలో ఏదైతే దాదాపుగా 30 32.63 సెంట్లు, 32 ఎకరాల 63 సెంట్లు ఆక్రమిత భూమి ఉందో దాంట్లో వీళ్ళు మామిడి తోటలు, ఉద్యానవనాలు వేసుకొని పెంచుతున్నారు. ఎవరన్నా ఏమన్నా అడిగితే మేము ఉద్యానవన తోటలే పెంచుతున్నాము, ఎలాంటి ఇబ్బంది వచ్చింది మీకని పర్టికులర్గా వాళ్ళని స్ట్రెస్ చేసి అడగచ్చు. కాబట్టి చాలా పక్కా ప్రీ ప్లాన్. మళ్ళీ ఎందుకు అక్కడ ఫామ్ హౌస్ నిర్మించారని అడిగితే అది కూలీ వాళ్ళ కోసం కట్టారట. నిజంగా కూలీ వాళ్ళ కోసం అంత పెద్ద ఇది ఇల్లు కడతారా? మీరు చెప్పండి, నా కామెంట్ చేయండి. కూలీ వాళ్ళ కోసం అంత పెద్ద విలాసవంతమైన ఫామ్ హౌస్ అంత పెద్ద అడవిలో చుట్టూ మొత్తం ఫెన్సింగ్ వేసి next level equipment, so next level scenery, next level ambience, అలాంటి బిల్డింగ్ మీరు నిజంగా కూలీల కోసం కడతారా? అండ్ ఇంకో పాయింట్, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అడవిలో ఉండే గిరిజనులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ఈ భూమి మాది, అడవిలో ఉంటాం మేము కాబట్టి ఈ భూమి మాది అంటే వాళ్ళకి ప్రభుత్వం ఇవ్వదు, ఈవెన్ కేంద్రం కూడా ఇవ్వదు. మీరు ఉండండి, వెళ్ళిపోండి అంతే. అడవి సంపదను దాన్ని దోచుకుంటానంటే కుదరదు అని చెప్పి వాళ్ళ మీద కూడా నాన్ బెయిలబుల్ కేసులు పెడుతుంది గవర్నమెంట్. మనం చాలా చూసాం గిరిజనుల గురించి, పోడు భూముల గురించి కొట్టుకోవడం. మీరేమైనా గిరిజనులా? మీరు ఎలా లాక్కుంటారు? అసలు చుట్టూ అంత అడవి ఉంటే మీకు ఎలా వచ్చింది మధ్యలో భూమి? దానికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్ పెట్టండి, పబ్లిక్ డొమైన్లో పెట్టండి. మీరు ట్వీట్ చేసినంత ఈజీ నా మిథున్ రెడ్డి గారు. మీరు ట్వీట్ చేశారు ఏమని, 2000 సంవత్సరాలు కొన్న దానికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్లు ఎక్కడ? అండ్ ఇంకో నా పాయింట్ ఏంటంటే దీనికి సంబంధించి దాదాపుగా 103 ఎకరాలు వీళ్ళు చేతిలో పెట్టుకున్నారు, అది వాస్తవం. దాని గురించి మాట్లాడండి అంటే మిథున్ రెడ్డి గారు ఈ 75 ఎకరాల గురించి మాట్లాడతాడు. అసలు ఆ 75 ఎకరాలు సరే ఓకే, అది మీకు ఆ 75 ఎకరాలు మిథున్ రెడ్డి గారి మీద 21 ఎకరాలు, అండ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద 15 ఎకరాలు, ద్వారకానాథ్ రెడ్డి మీద 18 ఎకరాలు, ఇందిరమ్మ మీద 10 ఎకరాలు, 9.8 ఎకరాలు, అండ్ తర్వాత డమ్మీ పట్టా వచ్చేసి 1.8 ఎకరాలు.
నలుగురు పేరు మీద ఉందండి మొత్తం. అది ఆ నలుగురు పేరు మీద కూడా అఫిడవిట్స్ ఫైల్ అయినాయి. సో ఆ నలుగురు ఏమిటంటే మనకి ఒక 15 ఎకరాలు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారని ఆయన పేరు మీద ఉంది. తర్వాత ఒక 10.8 ఎకరాలు Shrimati P Indiramma wife of late P Bhaskar Reddy గారి పేరు మీద ఉంది. తర్వాత 21 acres land Shri P Mithun Reddy గారి పేరు మీద ఉంది. తర్వాత 0.89 acres land P Indiramma పేరు మీద ఉంది. తర్వాత 1.8 acres dummy పట్టా ఒకటి గుర్తించాం. తర్వాత 9.11 acres P Indiramma and wife of late P Bhaskar Reddy గారి పేరు మీద ఉంది. తర్వాత 18.94 acres land P Dwarakananda Reddy పేరు మీద ఉన్నాయి అన్నమాట. అంటే యాక్చువల్గా ఉన్న ల్యాండ్ అక్కడది అంటే 77.54 acres land, అంటే ఎంక్లోజర్ ల్యాండ్ వీళ్ళ పేరు మీద ఉందన్నమాట. ఈ ల్యాండ్కి ఆనుకుని 32 acres ల్యాండ్లో ఎంక్రోచ్మెంట్ అంటే ఫారెస్ట్ ల్యాండ్ ఆక్యుపై చేయడం జరిగిందంట. ఈ ఎంక్లోజర్కి పక్కన, అంటే ఎన్క్లోజర్ 77.54 acres land పక్కన ఒక 32 పాయింట్ మీకు చెప్పాను కదా 63 ఏకర్స్ ల్యాండ్ ఆక్యుపై చేయడం జరిగింది. దాన్ని గుర్తించాం. దాన్ని గుర్తించేసి దాన్ని మనకి ఇప్పుడు ఏంటంటే తీసుకున్న తర్వాత ప్రాసెస్ ఫాలో అవ్వాలి కదా, దానికోసమని కోర్టులో చేసాం.
మరి వీటికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ ఎక్కడ? అండ్ పర్టికులర్గా పవన్ కళ్యాణ్ గారు అడిగేది ఏదైతే ఆక్రమించారో దాదాపుగా 32 ఎకరాల 63 సెంట్ల గురించి మాట్లాడుతుంటే మీ ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు? అండ్ ఇంకోటి ఏంటంటే పెద్దిరెడ్డి గారికి ఉక్కిరి బిక్కిరి అయ్యేది ఇది ఒక్క కేసే కాదు, మంగళంపేట కేసే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఓ చరిత్ర శాంతాడంతుంది. మొన్నటిదాకా liquor scam గురించి తెలుసు కదా. మిథున్ రెడ్డి గారు దాదాపు 72 రోజులు శ్రీకృష్ణ జన్మస్థలం దగ్గర ఆయన ఆటలాడి పాటలు పాడి బయటకు వచ్చారు. సో అందరూ తెలిసిన విషయమే, ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు ఆయన. అయినా సరే బయటకు వచ్చి నన్ను ఇబ్బంది పెట్టారని చెప్పి మీడియా ముందు గొల్లు మన ఏడుపు ఒకటే తక్కువ, నిజం చెప్పాలంటే ఏడుపు ఒకటే తక్కువ, నన్ను చాలా ఇబ్బంది పెట్టారని చెప్పి చాలా దారుణంగా మాట్లాడాడు. దాని మీద కూడా కేసు అయింది. సరే ఓకే, అది పక్కన పెడదాం. అండ్ 2019 నుంచి 2024 మధ్యలో, 2019 నుంచి 2024 మధ్యలో చాలా వివాదాల్లో పెద్దిరెడ్డి ఫ్యామిలీ ఉంది ఉన్నమాట వాస్తవం. ఎన్ని అరాచకాలు చేసినా, చిత్తూరులో ఏ అరాచకం జరిగినా సరే అక్కడ వీళ్ళ హస్తమే ఉంది అన్నమాట వాస్తవం. చిత్తూరులో ఉన్న ఈ విషయం చిత్తూరులో ఉన్న ప్రతి వైసీపీ కార్యకర్తకి, ప్రతి వైసీపీ అభిమానికి అందరికీ తెలుసు. అండ్ కట్ చేస్తే మదనపల్లి సబ్ రిజిస్టార్ కార్యాలయంలో, మదనపల్లి సబ్ రిజిస్టార్ కార్యాలయంలో ఫైల్స్ మొత్తం దగ్ధమయ్యాయి. ఎందుకు దగ్ధమవుతాయండి ఫైల్స్? మీకు గుర్తులేదా? ఆర్డీఓ కావచ్చు, పిఏ తుకారాం కావచ్చు, వీళ్ళందరి మీద కేసులు నడుస్తలేవా? చెప్తానండి. ఆర్డీఓ మురళి, పెద్దిరెడ్డి ముఖ్య అనుచరుడు మాధవరెడ్డి, పిఏ తుకారాం, ద్వారకానాథ్ రెడ్డి సహా 12 మందిపై కేసు సిఐడి దగ్గర ఉంది. మీరు డైరెక్ట్గా వెళ్ళి సబ్ రిజిస్టార్ ఆఫీస్లో ఫైల్స్ దగ్ధం చేసేస్తారు. మిమ్మల్ని అడిగేవాడు ఎవడు లేడు. అడిగితే తప్పు, సాక్ష్యం ఉంటే చంపేస్తారు. రీసెంట్గా పరకామణి కేసులో సిఐ సతీష్ కుమార్ కూడా చంపేశారు, లేపేశారు. అసలు వాళ్ళకి అడ్డు అదుపే ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ డీకేటీ కేసు ఉంది కదా, డీకేటీ ఆక్రమిత భూములు ఉంటాయి కదా, ఆ ఆక్రమిత భూముల్లో కూడా ఈ డీకేటీ ఆక్రమిత భూముల్లో కూడా అక్రమ రిజిస్ట్రేషన్లు ఏవైతే ఉంటే అవన్నీ రద్దు చేసేసింది. ఇప్పటికే అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ కూడా ఉత్తర్వులు ఇచ్చారు. అండ్ తిరుపతిలో ఆ దేవదేవుడు ఉన్న తిరుపతిలో కూడా పెద్దిరెడ్డి నివాసం ఏదైతే పెద్దిరెడ్డి నివాసం ఉందో దానిపైన కూడా కేసు ఉంది. ఏంటి పెద్దిరెడ్డి పైన నివాసం పైన కేసు అంటే అది బుగ్గమఠానికి చెందిన ప్రాంతం అట. సో దానిపైన కూడా కేసు ఇప్పటికే విచారణ చివరి దశలో ఉంది. సో అది కూడా బుగ్గమఠందే, అక్కడ కూడా ఖాళీ చేయాల్సి వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది అందరూ తెలిసిందే, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అక్రమ మైనింగ్ కావచ్చు, మా దీంట్లో అసలు పెద్దిరెడ్డి ఫ్యామిలీ పెద్ద దట్టు కదా, అక్రమ ఇసుక కావచ్చు.
అక్రమ ఇసుక, అక్రమ మైనింగ్, ఇంత ఇంత సంపాదించి అసలు ఆ డబ్బులు ఏం చేస్తారో నాకు అర్థం కాదు. పోనీ ఏమన్నా అనాథాశ్రమాలకి, లేకపోతే పిల్లలకు, లేకపోతే చదువులు చెప్పేయడమో ఏదన్నా ఫౌండేషన్ పెట్టి చేపిస్తున్నారంటే అది కాదు. పిఎల్ఆర్ ప్రాజెక్టులు పెట్టి దాని నుంచి కోటాను కోట్ల రూపాయలు ఆ బ్లాక్ మనీ దీంట్లోకి వైట్ అయిపోతాయి సరదాగా. లిక్కర్ స్కామ్లో హస్తం ఉంటుంది. ఏ స్కామ్ జరిగినా సరే చిన్న పిల్లల స్కూల్ యూనిఫాముల దగ్గర నుంచి పెద్దవాళ్ళు తాగే మందు వరకు ప్రతి ఒక్కరి దాంట్లో స్కాము. అది నార్మల్గా స్కీము, ఇక్కడికి వస్తే స్కామ్ వద్దనమాట. అండ్ ఇప్పుడు ఫైనల్గా మంగళంపేట భూముల వ్యవహారం. మంగళంపేట భూముల వ్యవహారంలో ఎప్పుడైతే తాడేపల్లి నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు బయలుదేరి అక్కడికి వెళ్ళి మంగళంపేట వెళ్ళి అక్కడి నుంచి హెలికాప్టర్ ఎక్కారో లేదో ఆ సౌండ్కి ఈ పుష్పరాజులు ఉంటారు కదా, మొత్తం తోక బ్యాచ్ ఉంటారు కదా, ఆయన చుట్టూ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మెంటల్ ఎక్కిపోయింది. శేషాచలం అడవుల్లో హెలికాప్టర్ తిరుగుతుంటే ఒక్కొక్కరి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎప్పుడు వచ్చి మా మీద బాంబు పడిద్ది, ఎలా పోలీసు వాళ్ళు ఎత్తుకెళ్తారని చెప్పి చాలామంది ఊళ్ళు కూడా వదిలి వెళ్ళిపోయారు. తంబళ్ళపల్లి కావచ్చు, పీలేరు కావచ్చు, పుంగనూరు కావచ్చు, రాయచోటి కావచ్చు, ఈ శేషాచలం బిట్ ఏదైతే ఉందో ఆ బిట్టు మొత్తంలో చాలామంది వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ పవన్ కళ్యాణ్ టూర్ తర్వాత ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి మాత్రమే తెలుసు. ఇంకా ఏ జిల్లాలో ఉన్న వైసీపీ కార్యకర్తలకు అసలు తెలీదు వాళ్ళు పడే మనోవేదన. ఎందుకు మేము అనవసరంగా ఇంత ఇబ్బంది పడుతున్నాం, ఎందుకు మా మీద కేసులు వెంటాడుతున్నాయి, ఎందుకు ఇప్పుడు కూటమి సర్కారు ఎప్పుడూ లేని విధంగా మమ్మల్ని ఎందుకు టార్గెట్ చేసింది అనే బాధ ఇప్పుడు తిరుపతి, పర్టికులర్గా తిరుపతి వైసీపీ నాయకుల్లో చాలా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తున్న వాస్తవం. సో ఏది ఏమైనప్పటికీ పెద్దిరెడ్డి గారి మీద ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఆరోపణలు. ఇంకా నేను చాలా ఆరోపణలు చెప్తే అసలు నిజమేనా అనుకుంటారు, కానీ కొన్ని కొన్ని వాటి వల్ల నేను అవి చెప్పలేకపోతున్నా. ఇలా ఒకటి కాదు 100 ఆరోపణలు ఏ వేలు చూపించినా సరే అది డైరెక్ట్గా పెద్దిరెడ్డి ఫ్యామిలీ వైపే చూపిస్తుంది. వాళ్ళు చేసిన అక్రమాలు అన్నీ ఇన్ని కావు. సో ఇకపై ఏదైతే విచారణ జరుగుతుందో మంగళంపేట భూముల వ్యవహారం విచారణ జరిగిన తర్వాత ఇప్పటిదాకా పెద్దిరెడ్డి గారు చాలా ఉత్తములు, ఎవరికి కూడా హాని చెయ్యరు. ఇప్పటిదాకా అదొక చిత్తూరులో పెద్ద కలరింగ్ అనమాట. పెద్దిరెడ్డి గారు అంటే అంత హైట్లో ఉంటారు, సో ఎవరికి ఎలాంటి ఇబ్బంది పెట్టరు, చాలా వరకు మనల్ని చూసుకుంటారు అనే ఒక భావన తప్ప పెద్దిరెడ్డి గారు చేసిన ఈ అక్రమాలు అరాచకాలు నిజంగా ఎవరికి తెలీదు. దాన్ని పవన్ కళ్యాణ్ గారు చూపించిన తర్వాతే తెలుగు రాష్ట్రాలు కళ్ళు విప్పి చూస్తున్నాయి. ఇప్పుడు పెద్దిరెడ్డి గారు నెక్స్ట్ ఏం మాట్లాడతారా, ఏం చేస్తారా అని ఎంతో ఇంట్రెస్ట్గా ఈవెన్ చిత్తూరు జిల్లా వైసీపీ నేతలే వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇంకా మిగతా జిల్లాల్లో వైసీపీ నాయకులు అయితే ఇప్పుడు పెద్దిరెడ్డి ఏం చేయబోతున్నారు అనే డైలమాలో అందరూ పడ్డ పరిస్థితి. సో పెద్దిరెడ్డి అరాచకాలపై మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.